హాయ్ అండి, welcome to Poornima collection. అందరూ మనం స్మాల్ స్మాల్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్ తీసుకొస్తుంటాం కదండి. అవన్నీ శారీ గురించి ఏం చెప్తున్నానో విని ట్రై చేయండి అండి. ఇవి వచ్చేసి ఓన్లీ మనకు మిస్ప్రింట్ కండిషన్లో వచ్చినాయి, డ్యామేజ్ గట్రా ఏమి ఉండదు. రేపు సమ్మర్కి కూడా చాలా బాగుంటుంది. కాటన్ శారీస్ అవి గంజి పడడం అలాంటి మెయింటెనెన్స్ వద్దనుకున్న వాళ్ళు మల్మల్ కాటన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాబ్రిక్ అయితే దగ్గర దగ్గరగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాశ్మీరీ సిల్క్ శారీస్ అంటారు, డ్యామేజ్ ఉండదు మనకు. ఓన్లీ మిస్ప్రింట్ కండిషన్లో వచ్చిందండి, మెత్తగా ఉంటుంది, నో మెయింటెనెన్స్ అండి. రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ మిషన్లో వేసైనా వాష్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగుంది. రేపు సమ్మర్కి మాత్రం మీకు మంచిగా యూజ్ అవుతుందండి. అందరు రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. ఈ ఈ నెల రోజులు మాత్రం చిన్న చిన్న ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి, మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఏంటంటే మార్చి సిక్స్టీన్త్ వచ్చేసి మన ఫస్ట్ యానివర్సరీ అవుతుంది. ఈ నెల రోజులు కనుక్కున్న వాళ్ళందరికీ పేర్లు కూడా ఒక బాక్స్లో వేసేసి మార్చి సిక్స్టీన్త్న నేను గివ్ అవే తీస్తానండి. ఓకేనా, అందరూ పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేసి లైట్ క్రీమ్ కలర్కి ఇందాక వచ్చేసి సెల్ఫ్లో బార్డర్ ఉంది. సెల్ఫ్ బార్డర్లోనే గ్రీన్ తోటి ఎల్లో తోటి అట్లా మిక్స్ అయింది కదా, దీనిలో వచ్చేసి ఎక్కువ మెరూన్తో అయితే వస్తుందండి. అందుకని బ్లౌజ్ వచ్చేసి మనకి దీనికి మెరూన్ వస్తుంది. ఇందా దానికి కూడా మెరూనే వస్తుందండి. నో మిస్టేక్స్ అండి, ఓన్లీ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లూ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఒకదాన్ని చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ ఇంకా మ్యాక్సిమం డిజైన్స్ కూడా కొంచెం అటు ఇటుగా అయితే ఉంటున్నాయండి. చాలా బాగున్నాయి. మీకు ముందు సమ్మర్కి చాలా మంచిగా యూజ్ అవుతాయండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మెయింటెనెన్స్ అదేం ఉండదు కాబట్టి. ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసి ఎల్లో కలర్లో వస్తుంది, బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ బ్లౌజే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్కి వచ్చేసి యాష్ కలర్కి వచ్చేసి పింక్ కలర్తో బార్డర్ వస్తుంది, పింక్ కలర్ బ్లౌజే వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. డ్యామేజెస్ కాదు, ఓన్లీ మిస్ ప్రింట్లో వచ్చినాయి, వస్తే రావచ్చు, లేకపోతే లేదు మిస్ ప్రింట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్కి ఎల్లో కలర్తో వస్తుంది, ఇంకా ఎల్లో కలర్ బ్లౌజే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇదిగోండి క్రీమ్ కలర్కి వచ్చేసి యాష్ కలర్తో డిజైన్ వస్తుంది, ఇట్లా యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి వచ్చేసి మనం ఫోర్ నైంటీ నైన్ అట్లా పెట్టిన శారీ శారీస్ అండి. ఈరోజు వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది సింగిల్ శారీ వచ్చేసి. టూ శారీస్ తీసుకున్నారండి, టూ శారీస్ తీసుకోండి, టూ నైంటీ నైన్ రూపీస్. చిచ్చి టూ నైంటీ నైన్ రూపీస్ కాదు, ఓకేనండి. మినిమం టూ శారీస్ తీసుకుని చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. ఈ రోజు ఆఫర్ ఏంటంటే ఈ నెల రోజులు ఆఫర్ అని చెప్పాను కదా, ఈ రోజు ఆఫర్ వచ్చేసి సింగిల్ శారీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్కి ఎల్లో కలర్తో అయితే వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్. ఇవన్నీ మీకు కొంచెం డార్క్గా కనిపిస్తున్నాయి, విడిగా అయితే కొంచెం లైట్గానే ఉన్నాయండి. ఒక ట్వంటీ పర్సెంట్ వరకు కొంచెం లైట్గానే ఊహించుకోండి. ఓకే, ఎల్లోతో బార్డర్ అయితే ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అయితే వస్తుంది, మిస్టేక్స్ లేకుండా మంచి fabric. Only three ninety nine four fifty రూపీస్కే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది, పింక్ కలర్కి బ్లూ వస్తుందండి. అసలు రేపు సమ్మర్కి మాత్రం చాలా మంచిగా యూజ్ అవుతాయండి. బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఏంటి అంటే మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్, రేయాన్ ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది చూడండి, అలా సాఫ్ట్గా మెత్తగా ఉంది. గంజి అవసరం లేదు. రేపు సమ్మర్కి ఇంకా మీకు అచ్చం మల్మల్ కాటన్ లెక్కనే ఉందండి. చాలా బాగుంది, సమ్మర్కి చాలా చక్కగా యూజ్ అవుతుంది. Only four fifty rupees. Single sari కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వస్తుంది మరొకటి అండి. ఇదిగో క్రీమ్ కలర్లోనే మసగ్గా ఉంది, మరి ఇదిగో మెరూన్ కలర్లో ఉంది. చాలా బాగుందండి శారీస్ అన్ని ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని తప్పకుండా ట్రై చేయండి. రేపు సమ్మర్కి చాలా బాగా యూజ్ అవుతుంది.